Congress ప్రభుత్వం విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తోందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్ లో రెనోవా ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్థోపెడిక్ రోబోటిక్ సర్జరీ యంత్రాన్ని ఆర్థోపెడిక్ నిపుణులు సుహాస్ ప్రారంభించారు. హైదరాబాద్ నగరం హెల్త్ హబ్ గా రూపుదిద్దుకుందని మంత్రి అన్నారు. వ్యాపార దృక్పథంతోనే కాక సేవా దృక్పథంతో వైద్య సేవలు అందించాల్సిందిగా సూచించారు. ఆర్థోపెడిక్ సమస్యలతో బాధపడుతున్న వారికి అత్యాధునిక వైద్య చికిత్సలు అందించేందుకు ఈ యంత్రాన్ని అందుబాటులోనికి తెచ్చినట్లు సుహాస్ వెల్లడించారు.
ఈ కార్యక్రమానికి పాలు పంచుకుంటున్న రెనోవా డాక్టర్సు, మెడికల్ టీము, ప్రముఖులు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఈ రెనోవా హాస్పిటల్తో నాకు మంచి అనుబంధం ఉంది. నా మదర్కి, నా మదర్ ఇన్ లా కూడా ఇక్కడే రీప్లేస్మెంట్ కూడా చేయటం జరిగింది. అంతేకాదు, ఇందుట్లో ఉన్న కపుల్ ఆఫ్ డాక్టర్స్ నాకు last ten to twelve years నుంచి వీళ్ళతో పరిచయం ఉంది. చాలా సంతోషం. ఈ హైదరాబాద్ అంటేనే మెడికల్ హబ్. దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉండే అనేక దేశాలకు సంబంధించిన పేషెంట్లు మీకు మంచి ట్రీట్మెంటు ఈ ప్రపంచంలో ఎక్కడ దొరుకుద్ది అంటే డెఫినెట్గా కపుల్ ఆఫ్ కంట్రీస్లో మన హైదరాబాద్ని ఈనాడు ఐడెంటిఫై చేస్తున్నారు.
ఈరోజు ఆర్థోపెడిక్స్ అండ్ రోబోటిక్ సర్జరీ, అదేవిధంగా రెనోవా రోబోటిక్స్ ఇక్కడ రెనోవా సెంచరీ హాస్పిటల్లో లాంచ్ చేయబడింది. మేము నలుగురం సర్జన్స్. నా పేరు doctor A B Suhas Masilamani, doctor Anoop Reddy, doctor Himakanth and doctor Vijay Kumar Reddy. ఆర్థోపెడిక్స్కి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా మా నలుగురు ద్వారా మనము ఇక్కడ రెనోవాలో సేవలు అందిస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా రెనోవా రోబోటిక్స్ మనం ఈరోజు లాంచ్ చేశాము. మీడియా ద్వారా మేము అందరికీ చెప్పేది ఏంటంటే, నెక్స్ట్ హండ్రెడ్ సర్జరీస్ ఏదైతే మేము ఇక్కడ రెనోవా హాస్పిటల్లో చేయబోతున్నామో, రోబోటిక్స్కి ఏ ఛార్జ్ లేకుండా ఆ వన్ ల్యాక్ ఏదైతే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తామో అది కంప్లీట్గా తీసేసి ఓన్లీ మాన్యువల్ సర్జరీ ప్రైస్కి మేము ఇక్కడ నీ రీప్లేస్మెంట్ చేయబోతున్నాము. సో ప్రజలందరికీ ఇది ఒక ఇన్విటేషన్. మీరు ఎవరైతే మీకు ఎక్స్ట్రా ఖర్చు అని అనుకొని సర్జరీస్ చేయించుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మీరు ఇక్కడికి సన్ష ఇక్కడ హాస్పిటల్కి రావచ్చు. ఇక్కడికి వచ్చి మీరు ఈ సదుపాయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, రోబోటిక్స్ రోబోటిక్స్ చాలా హాస్పిటల్.
చెప్పినట్టు ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ రోబోటిక్, ఎందుకంటే ఇది గత ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఇది మార్కెట్లో ఉంది.